వేసవిలో పచ్చిమేత కొరతను నివారించుకోవడానికి రైతులకు సూచనలు. ఈ పచ్చిమేత కొరకు సాగు చేసే పంటల్ని మనం పశుగ్రాస పంటలని అంటుంటాము. ఈ పచ్చిమేతలో అధిక పోషక విలువలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఇవి పశువులు తినడానికి చాలా సులువుగా ఉంటాయి. పచ్చిమేతలో పిండి పదార్థాలతో పాటుగా మాంసకృతులు, అట్లాగే వైటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు అధికంగా ఉంటాయి. కాబట్టి మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఈ గ్రాసాన్ని మనము పశువులకు అందించిన వాటిలో అవుతాం. కాబట్టి రైతు సోదరులకు చెప్పడం ఏంటంటే పచ్చి మేతను తప్పకుండా కూడా తమ పశు పోషణలో భాగంగా చేసుకోవాలి. కాబట్టి ఎండాకాలంలో మనకి పచ్చి మేత కొరతను నివారించుకోవడానికి రైతు సోదరులు ముఖ్యంగా కొన్ని సూచనలు పాటించాలి. అందులో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనం వేసవిలో పండించుకోవడానికి అనువైన పశుగ్రాస పంటలు ఉన్నాయి. అలాంటి పశుగ్రాస పంటలను ఎంచుకొని వేసవిలో సాగు చేసుకోవాలి మొదటగా. తర్వాత ఏంటి అంటే మనకి చాలా బహువార్షిక పశుగ్రాస పంటలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా బాజ్రా నేపియర్ హైబ్రిడ్లని, గిని గడ్డి అని, ఇంక ఇట్లా బహువార్షికాలు అంటే ఒక్కసారి మనం వేసుకుంటే మనకి 4-5 సంవత్సరాలు కూడా పచ్చిమేత దిగుబడిని ఇస్తాయి. కాబట్టి అలాంటివి మనకి ఎక్కువగా వర్షాకాలంలో అంటే వానకాలంలో మనం కనుక వాటిని సాగు చేసుకున్నట్లయితే అవి మనకు సంవత్సరం పొడుగునా పచ్చిమేత దిగుబడిని ఇస్తుంది. అట్లాగే వేసవిలో కూడా తక్కువ నీటితో కూడా మనకి కొంత పచ్చిమేత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు తప్పకుండా తమకున్న పొలంలో కొంత భాగంలో బహువార్షికాలను సాగు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా మనం పచ్చిమేత మనకు వానాకాలంలో అధికంగా లభించే పచ్చి మేతని సైలేజ్గా కానీ లేదా మాగుడు గడ్డిగా కానీ నిల్వ చేసుకున్నట్లయితే అది మనము వేసవి కాలంలో మనకి పచ్చిమేత కొరత ఉన్న సమయంలో పశువులకు పెట్టడానికి 3-4 నెలల వరకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మాగుడు గడ్డి అనేది మాడుగడ్డిలో ఉండే పోషక విలువలు పచ్చిమేతతో సమానంగా ఉంటాయి. కాబట్టి మనకి ఈ పచ్చిమేత కొరత ఉన్న సమయంలో ఈ సైలేజీని కనుక మేపినట్లయితే మంచి పాల దిగుబడి అట్లాగే మాంసోత్పత్తి వచ్చే అవకాశం ఉంటుంది మేకల గొర్రెలలో. ఇంకొక విషయం చూసినట్లయితే మనకి ఎండాకాలంలో తక్కువ నీటితో నేల లేకుండా హైడ్రోపోనిక్ గ్రాసాన్ని కూడా మనము హైడ్రోపోనిక్ విధానం ద్వారా గ్రాసాన్ని పండించుకోవచ్చు. అట్లాగే మన చుట్టుపక్కలనే చాలా చెట్ల పశుగ్రాసాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేవకాంచనము, అట్లాగే అవిసె, సుబాబుల్, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. నేరేడు, ఇంకా నెమిలి చెట్లు, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం గొర్రెలు మేకలకైతే ఇలాంటి చెట్ల పశుగ్రాసాలను కూడా పెట్టి మేపుకోవచ్చు ఈ విధానం ద్వారా. అంతేకాకుండా ఈ చెట్ల పశుగ్రాసాలను మనం వ్యవసాయ పద్ధతి ద్వారా కూడా పెంచుకొని కూడా మనము పచ్చి మేతను తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ అవిసె, అట్లాగే సుబాబులు అనే చెట్లను మనం సాళ్ళలో పెంచుకొని 1 మీటర్ 1 మీటర్ దూరంలో ఉండేటట్లు పెంచుకొని వాటిని కూడా మనం ఒక 3 ఫీట్ హైట్లో కనుక మనము తర్వాత వాటి ఆకులను కొమ్మలతో పాటు కోసుకొని మనం మేపుకున్నట్లయితే అప్పుడు ఎండాకాలంలో మనకు కొంత పచ్చి మేతను మనం మేపిన వాళ్ళం అవుతాము.